Hello friends, welcome back to our channel. ఏ పని చేయాలన్నా చేతిలో డబ్బులుండాలి. రూపాయి నుంచి 500 వరకు ప్రస్తుతం కరెన్సీ వాడుకలో ఉంది. మరి కరెన్సీ నోట్లు ముద్రించేందుకు ఎంత ఖర్చు అవుతుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? తాజా రిజర్వ్ బ్యాంక్ వార్షిక నివేదిక విడుదల చేసింది. కరెన్సీ నోట్ల ముద్రణ కోసం చేసిన ఖర్చు ఏకంగా 6,372 కోట్లుగా ఉన్నట్టు తెలిపింది. అలాగే బ్యాలెన్స్ షీట్ 76.25 లక్షల కోట్లకు చేరినందువల్లే కేంద్రానికి 2.70 లక్షల కోట్ల డివిడెండ్ ఇచ్చామని తెలిపింది. ఆ కరెన్సీ నోట్ల ముద్రణ ఆపేశామని తెలిపింది. రూపాయల వరకు ప్రస్తుతం కరెన్సీ నోట్లు వాడుకలో ఉన్నాయి. నిత్యం మనం వీటిని ఉపయోగిస్తూ ఉంటాం. ఏ వస్తువు కొనాలన్నా చేతిలో కరెన్సీ నోటు ఉండాల్సిందే. పెద్ద మొత్తంలో నగదు చలామణిలో ఉంటేనే ప్రజలకు ఇబ్బందులు ఉండవు. సంవత్సరం వేల కోట్లు విలువైన కరెన్సీ నోట్లను ఆర్బీఐ ముద్రిస్తూ ఉంటుంది. మరి మనం వాడుతున్న కరెన్సీ నోట్లు ముద్రించేందుకు ఎంత ఖర్చు అవుతుందని ఎప్పుడైనా అనుకున్నారా? ఈ వివరాలను వెల్లడిస్తూ ఆర్బీఐ తాజాగా కీలక ప్రకటన చేసింది. వార్షిక నివేదిక విడుదల చేసింది. బ్యాలెన్స్ షీట్ 76.25 లక్షల కోట్లకు పెరిగినందువల్లే కేంద్ర ప్రభుత్వానికి 2.7 లక్షల కోట్ల డివిడెండ్ ఇచ్చామని తెలిపింది. భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనూ అత్యంత వేగంగా వృద్ధి చెందుతోన్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా కొనసాగుతోందని ఆర్బీఐ తెలిపింది. మూలాలు అండగా నిలుస్తున్నట్టు తెలిపింది. అంతర్జాతీయ మార్కెట్లలో తీవ్ర ఒడిదుడుకులు, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు, వాణిజ్య యుద్ధ భయాలు, పర్యావరణ మార్పులు, సరఫరాలో ఇబ్బందులు వంటి అంశాలు ఆర్థిక వృద్ధిపై ప్రతికూల ప్రభావం చూపుతున్నట్టు తెలిపింది. గ్లోబల్ మార్కెట్లో కమోడిటీ ధరలు తగ్గుతుండడం, దేశీయంగా వ్యవసాయ దిగుబడి పెరిగినట్లయితే ద్రవ్యోల్బణం మరింత తగ్గవచ్చని అంచనా వేస్తోంది. గత రెండు ద్వైమాసిక సమీక్షల్లో కీలక పాలసీ రేట్లను తగ్గించిన క్రమంలోనే ద్రవ్యోల్బణాన్ని 4% లోపే కట్టడి చేయగలిగినట్లు ఆర్బీఐ తెలిపింది. నాటికి మొత్తం మిగులు కిందటితో పోలిస్తే 27.37% పెరిగి 2.68 లక్షల కోట్లకు చేరినట్టు తెలిపింది. ఇక విదేశీ మారకపు ట్రాన్సాక్షన్ల ద్వారా లాభాలు 33% పెరిగి 1.11 లక్షల కోట్లకు చేరినట్టు తెలిపింది. గత ఆర్థిక సంవత్సరం 2024 నుంచి 2025లో కరెన్సీ నోట్ల ముద్రణ కోసం 6,372.82 కోట్లు ఖర్చు చేసినట్లుగా ఆర్బీఐ తెలిపింది. 23-24లోని 5,101.4 కోట్లతో పోలిస్తే 25% పెరిగింది. 2024-25లో చలామణిలో ఉన్న బ్యాంకు నోట్ల విలువ పరిమాణ వరుసగా 6%, 5% మేర పెరిగినట్టు తెలిపింది. 500 నోట్ల వాటా విలువ 86% ఉండగా పరిమాణం పరంగా 40.9%గా ఉన్నట్లు పేర్కొంది. 2023 మే నెల నుంచి 2000 బ్యాంకు నోట్ల ఉపసంహరణ కొనసాగుతోందని, ఈ ఏడాది మార్చి 31 నాటికి 98.2% నోట్లు వెనక్కు వచ్చినట్లు వివరాలు వెల్లడించింది. 2, 5, 2000 నోట్లను కొత్తగా ముద్రించడం లేదని తెలిపింది. ఇక 10, 20, 50, 100, 2000 నోట్లలో నకిలీ నోట్లు తగ్గాయని, అయితే 200, 500 నోట్లలో 13.9%, 37.3% మేర ఫేక్ నోట్లు పెరిగాయని తెలిపింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.